జై దుర్గామాత. దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రులు కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో విశాఖలో ప్రముఖంగా ఎవరైతే పూజలు చేస్తారో అటువంటి పూజలు చేసే వ్యక్తి రవి భవానీ మనతో ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా విశాఖపట్నంలోని అల్లిపురంలో అత్యంత ఘనంగా భక్తి శ్రద్ధలతో దేవీ నవరాత్రులు కొనసాగుతుంటాయి. ఈ నేపథ్యంలోనే మాట్లాడేందుకు రవి భవానీ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, జై భవానీ.
జై భవాని. మన విశాఖ జిల్లాలో ఎక్కడెక్కడో అమ్మవారి గుళ్ళు ఉంటాయి. దుర్గాదేవి ఉత్సవాలు ఘనంగా జరిపిస్తారు. అలాంటిది మన విశాఖపట్నంలో ఇక్కడ అల్లిపుర గ్రామంలో గత 22 ఏళ్లగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఒక 18 ఏళ్ళు, ఒక 15 ఏళ్ళు క్రితం ఒక పందిరి వేసి చేసేవారు. అలాగే అమ్మవారి ఆశీస్సులతో ఆ తల్లి కటాక్షాలతోటి ఈ గ్రామ ప్రజలతో సహకారాలతోటి ఇక్కడ అమ్మవారి గుడి వెళ్ళడం జరిగింది. అది కూడా దీని ప్రత్యేకత ఏమిటంటే మన బెజవాడ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఎలాగైతే సాక్షాత్తు విజయవాడలో ఉంటారో ఈ అల్లిపురం గ్రామంలో అలాగే వెలుస్తానని 14 మంది మహిళల మీద ఈ గ్రామ ప్రజల మీద వాలి ఇక్కడ ఇక్కడ నాకు గుడి కట్టండి అని ఎప్పుడైతే ఇక్కడ చెప్పడం జరిగిందో ఆ విధంగా ఈ అమ్మ సంకల్పం లేనిదే ప్రజలు ఎవరు కూడా చేయలేము. అలాంటిది ఈ గుడి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రతి ఏటా కూడా అమ్మవారికి ఘనంగా పండగ జరిపిస్తుంటారు. అలాగే 17వ తారీఖుని మహిళలందరూ కూడా మన ఉజ్జయిని మహంకాళి బోనాలు ఎలాగైతే ఎత్తుకుంటారో ఇక్కడ మన విశాఖపట్నంలోని మొట్టమొదటిసారిగా కాకుండా ఇప్పుడు గత 10 ఏళ్ళ నుంచి కూడా బోనాలు ఎత్తుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా ఘనంగా మహిళలందరూ కూడా పాల్గొని బోనాలు ఎత్తుకోవడానికి సిద్ధపడుతున్నారు. అలాగే 23వ తారీఖు బుధవారం అమ్మవారు రంగరంగ వైభవంగా ఊరేగింపుతోటి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఆ రోజు అమ్మవారు భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, మన ప్రపంచానికి ఏమి జరుగుతుంది, ప్రజలు ఎలా నడుచుకోవాలనేది కార్యక్రమం 23వ తారీఖున అమ్మవారు ఆవగించి మరి 4 మాటలు చెప్పడం జరుగుతుంది. అలాగే గత 2019లో కరోనా గురించి అమ్మవారు ముందే చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఆ అమ్మవారి దయ వల్ల అది చెప్పడం జరిగింది. అలాగే అమ్మ శాంతించి అమ్మ తగ్గించని కోరుకోవడం ప్రజలు జరిగింది. ఈరోజు మన అందరం కూడా ఇలా ఉంటున్నామంటే సాక్షాత్తు ఆ లోకమాత జగజ్జనని దుర్గామాత ఆశీస్సులతో ప్రజలందరూ కూడా ఉన్నారు. అలాగే ఈ దుర్మార్గాలు అనేవి, ఈ అబద్ధాలు అనేవి కొంతమంది చాలా విధంగా వెళ్తున్నారు కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా మారి అందరినీ అర్థం చేసుకొని ఉంటారని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
అదే నిన్న చాలా ఊరేగింపుగా తీసుకొచ్చారు, విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ క్రమం ఒకసారి చెప్పండి.
ఊరేగింపు అంటే ఎంత భారీ విగ్రహం అయినా సరే ఊరేగింపుతో తీసుకురావడం మాకు ఆనవాయితీ.
ఓకే.
అంటే చాలామంది పందిరిలో పెట్టేసి తయారు చేయిస్తారు. అలాగే ఆ అమ్మ నాకు కటాక్షం, ఎందుకంటే ఎంత భారీ విగ్రహం పెట్టినా కూడా అంత దూరం నుంచి సింహాచలం దగ్గర తయారు చేయించాం విగ్రహం. అక్కడి నుంచే కూడా ఊరేగింపుతో తీసుకొచ్చి మన గోకుల్ థియేటర్ మీదుగా దించి అక్కడి నుంచి మహిళలందరూ వెళ్ళి అమ్మవారి ఊరేగింపు ఘనంగా ఎన్ని చెట్లు అడ్లు వచ్చినా ఎన్ని వైర్లు అడ్డు వచ్చినా ఘనంగా తీసుకురావడం జరిగింది. ఎక్కడ ఏది అపశృతి లేదు, ఎప్పుడూ జరగలేదు. ఈ 2022 సంవత్సరాలు కూడా అమ్మ ఘనంగా జరిపించుకుంటుంది. ఇంకా సంవత్సరం సంవత్సరం పండగ ఘనంగా జరుగుతున్నాయి కానీ అమ్మవారికి ఏ లోటుపాట్లు లేవు. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ 8,000 మందికి అన్నదానం అవుతుంది. అన్నదానానికి కూడా ప్రజలందరూ సహకరిస్తారు. అలాగే ఈ ఉత్సవాలకి ప్రతిదానికి కూడా ఈ లైటింగ్ వేసినా పందిరి వేసినా ఏం చేసినా ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తారు. అది మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడా కూడా కొన్ని ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ 22 ఏళ్ళ బట్టి ఏ ఆటంకం, ఈ మెయిన్ రోడ్డు అల్లిపురం అంటే మెయిన్ రోడ్డు, ఇక్కడ బజారు మార్కెట్ ఉంటుంది కాబట్టి మార్కెట్ అంటే ఎలాగుంటుందో మీకు తెలుసు, ట్రాఫిక్ అది.
అవును.
అయినా కూడా ఇక్కడ అంతరాయం ఎప్పుడు జరిగేటట్టు మేము చేయము, ప్రజలు చేయరు. అలాగే చాలా విధంగా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంత ఘనంగా ఇక్కడ పండగ జరుగుతుంది. అలాగే గుడి కట్టి ఈ అమ్మవారికి ఇంత ఘనంగా అతి తక్కువ టైంలోని ఈ గోపురంలో కూర్చోబెట్టి సాక్షాత్తు విజయవాడ కనకదుర్గమ్మ ఎలాగైతే ఉంటాదో నేను అలాగే ఉంటానని చెప్పడం జరగడం వల్ల ఈ రోజు అందరూ కూడా ఇక్కడ సత్యంగా రావడం, నిత్య పూజలు జరుగుతుంటాయి.
అంటే ఇక్కడ నిత్య పూజలు చేస్తుంటారు ఇక్కడ.
అలాగే నిత్య దీపారాధన జరుగుతుంటుంది అమ్మవారికి. ఎప్పుడు ఉత్సవాల టైంలో ఇంకా ఘనంగా చేస్తాము.
ఓకే, అన్న సమారాధన ఎప్పుడు చేస్తారు?
అన్న సంతర్పణ 20వ తారీఖు ఆదివారం జరగడం జరుగుతుంది. ఆ విధంగా మేము ప్రతిసారి చేస్తుంటాము.
ఓకే ఓకే. ఇది రవి భవానీ చెప్పిన మాటలు. దీనికి సంబంధించి కొంతమంది భక్తులతో మాట్లాడదాం. అమ్మ, మీ పేరమ్మా?
కుమారి అండి.
అదే మీ ఇక్కడ ఎప్పటి నుంచి మీకు ఇక్కడ పూజించారు అమ్మవారి
నేను ఇక్కడ 28 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. అత్తవారిల్లు అల్లిపురం నివాసం.
ఓకే ఓకే.
భవానీ అద్భుతం, ఒక అద్భుతం. ఆ తల్లి మనకి ఇచ్చిన అద్భుతం భవానీ గారు. చాలా అసలు ఎంత కష్టంగా ఎంత ఇదున్నా సరే ఆయన ఎంతో అంటే ఇష్టంగా చేస్తారు ఆ పూజని. అందువల్ల చాలా అసలు ఆ భక్తులందరూ కూడా చాలా ఇదవుతారు. మా అల్లిపురం వాసులు ఇక్కడ ఉండడము, ఆ తల్లిని ఇక్కడ మాకు పెట్టడము మా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా సంతోషం అండి.
సరే, ఇది అమ్మవారి తాలూకా ప్రధాన విగ్రహం. ప్రతిరోజు కూడా నిత్య పూజలు జరుగుతుంటాయి. ఇక దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఒక భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహాన్ని చూద్దాము, ఆ విగ్రహ విశేషాలు తెలుసుకుందాం. సరే, అంటే ఇది అల్లిపురం మెయిన్ రోడ్లోని నిన్న సాయంత్రం అంటే గురువారం సాయంత్రం మేళదాళాలతో, భక్తి శ్రద్ధలతో, ఊరేగింపులతో ఈ అమ్మవారి భారీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ విశేషాలను తెలుసుకునేందుకు ఒకసారి మళ్ళీ రవి గారితో మాట్లాడదాం. ఏంటంటే అమ్మవారి అవతారం ఒకసారి చెప్పండి.
అమ్మవారి అవతారం కాళీమాత అవతారం ఈసారి పెట్టాం ప్రత్యేకంగా. ప్రతిసారి అవతారాలు మారుస్తూ కూడా వేరే విగ్రహం పెట్టేవాళ్ళమి. ఇంత గుడి కట్టి అమ్మ లోపల ప్రధాన విగ్రహం ఉంది, అయినా కూడా లోపల గుడిలో ఉన్న అమ్మవారు కూడా ఉన్నా కూడా ఇక్కడ బయట పెట్టడానికి కారణం ఏమిటంటే, ఈ 8 ఏళ్ల క్రితం గుడి కట్టడం జరిగింది. గత 15 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల నుంచి కూడా బయట రోడ్డు మీద కర్రలతోటి పందిరి వేసి కష్టంగా భారీగా అప్పుడు 20 అడుగుల విగ్రహం, 22 అడుగుల విగ్రహం ఇప్పుడు కూడా పెట్టి వరిమి. దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ విగ్రహాన్ని చూడటానికి ఈ అల్లిపురం వాస్తవ్యులే కాకుండా మన విశాఖ జిల్లాలో ప్రతి ఊరి నుంచి, అయితే నిన్న ఒరిస్సా నుంచి వచ్చి చూడడానికి వచ్చారు, హైదరాబాద్ నుంచి చూడడానికి వచ్చారు. అంటే స్పెషల్గా ఆ విగ్రహాన్ని చూడటానికి ఆ అద్భుతం, అతను పెద్దగా విగ్రహం పెడతారు, చాలా అంత అలంకరణలు చేస్తారు, మనం చూద్దామని ఆశతో ప్రజలు చూడడం వల్ల ఈ విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇది పెట్టకపోతే ఇక్కడ కళాకాంతులు ఉండవు.
అవును.
ఎందుకంటే ఏదో గుడి దండం పెట్టుకొని వెళ్ళిపోవాల్సిందే పరిస్థితి వస్తుంది. కాబట్టి పాటలు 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 ఎప్పుడు కూడా ఘనంగా అతి వైభవంగా జరుగుతుంటుంది. ఈ విగ్రహం పెట్టడానికి కారణం ఏంటంటే ఈ వాస్తవ్యులందరూ కాకుండా విశాఖ జిల్లాలో అందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారిని చూడటానికి వచ్చి ఈ వీడియోలు ఫోటోలు తీసుకొని వెళ్తారు. అంటే బయట విగ్రహం పెడతారు, ఆ అమ్మనికి అలంకరణ రోజుకు ఒక చీర కడతారు, ఆభరణాలతో అలంకరిస్తారని చూడటానికి వస్తున్న రావడం వల్ల ఆ యొక్క ఆశని ప్రజల్లో పోకుండా, ఆ ఆనందాన్ని పోకుండా ఈ బయట ఉత్సవాన్ని చేయడం జరుగుతుంది.
అంటే గత ఏడాది కపాలాలతో అలంకరణ జరిగింది. అంటే ఆ అమ్మవారి మెడలో గత ఏడాది కదా అలంకరణ ఆ విధంగా జరిగింది.
కపాలాలతో, కాళీమాత కపాలతో అంటే ఇప్పుడు అది కూడా పెడతాము, ఉంది ఆల్రెడీ. అంటే ఒకేసారి అన్నీ చూపించేయడం అనేది మాకు స్పెషల్ కాదు.
ఓకే ఓకే. అవును
ఒక రోజు ఒక్కొక్క విధంగా మారుతుంది. నిన్న చూసిన విగ్రహం వేరు, ఈ రోజు చూసిన విగ్రహం వేరు, మళ్ళీ రేపు చూసే విగ్రహం మారుతుంది.
అవును.
ఫేస్ మార్చేవారు ప్రతిసారి, ఈసారి ఫేస్ మార్చము, ఒకటే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనేది మార్చడం జరుగుతుంది. ఎందుకంటే రొటీన్గా చేయకుండా స్పెషల్గా చూపించడానికి మేము అలంకరణ చేస్తుంటాం.
ఓకే. ఇది ఎన్ని అడుగుల విగ్రహం స్వామి?
ఇది స్టేజ్తో కలిపి 20 అడుగుల విగ్రహము.
20 అడుగులు.
అతి కష్టంగా అలంకరణ రాత్రి 8-9 గంటలకి స్టార్ట్ చేస్తాను. రాత్రి 2, 2:30 సుమారు పడుతుంది టైం అలంకరణ చేయటానికి. ఎంత కష్టమైనా మరి అమ్మ సేవలో మునిగిన తర్వాత మేము చేయక తప్పదు.
తప్పదు. ఇది గడిచిన 2.5 దశాబ్దాలుగా విశాఖలోని అత్యంత పేరు ప్రఖ్యాతులు పొందే విధంగా రవి భవానీ ఆధ్వర్యంలో ఇక్కడ దేవి శరన్నవరాత్రులను నిర్వహిస్తూ ఉంటారు. మనం చెప్పడం జరిగింది. విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువస్తారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు అందుకోవడానికి, ఇక్కడ నిత్య పూజలు అందుకోవడానికి ఒక అమ్మవారి మూల విరాట్ ఉంది. అది కాకుండా ప్రత్యేకించి ఈ దసరా సందర్భంగా ప్రత్యేక పూజలు చేయడం కోసం 20 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. విగ్రహాన్ని దర్శించుకునేందుకు స్థానికులతో పాటు స్థానికేతరులు కూడా సుదూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్, ఒరిస్సా లాంటి ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తరిస్తూ ఉంటారు. సో ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి నుంచి పాటిస్తూ video journalist Shankar Tulasi Jagadish Kumar, JK News Nava Bharat, Allipuram, Visakhapatnam.